డిసెంబర్ వచ్చిందంటే చాలామంది క్రిస్మస్ అంటే లైట్లు, బహుమతులు, వేడుకలేనని అనుకుంటారు. మీరు నమ్మకపోయినా క్రిస్మస్ అసలు మహిమ క్రిస్మస్ వచ్చే ముందే ప్రారంభమవుతుందని చెప్పితే, నిజమైన శక్తి ఎదురు చూడటంలో, నిశ్శబ్దంలో, నాలుగు కొవ్వొత్తులు చీకటిని నెమ్మదిగా తొలగించే ఆ క్షణాల్లో ఉంటుంది. ఈ రోజు నేను మీకు ఒక కథ చెప్తాను. అడ్వెంట్ ఎంత ముఖ్యమో, అది మీ క్రిస్మస్ను ఎలా మార్చగలదో చెప్పే కథ. ఒక చిన్న గ్రామంలోని పాత చర్చిలో ఒక పాత చెక్క బల్ల ఉండేది. దానిపై అడ్వెంట్ యొక్క 4 వారాలను సూచించే 4 కొవ్వొత్తులు ఉండేవి. ప్రతి సాయంత్రం మరియా అనే చిన్న అమ్మాయి చర్చిలోకి వచ్చి కొవ్వొత్తుల దగ్గర కూర్చుని ప్రార్థించేది. ఒక చల్లని సాయంత్రం మరియా మొదటి కొవ్వొత్తిని వెలిగించింది. దాని చిన్న జ్వాల చీకటిలో ప్రకాశించింది. పాప, ఇది ఆశా కొవ్వొత్తి అని ఆమె అమ్మమ్మ చెప్పింది. మరియా నెమ్మదిగా ప్రార్థించింది. ప్రభువా, మార్గం కనిపించకపోయినా నాకు ఆశను ఇవ్వు. తర్వాతి వారం మరియా మళ్లీ వచ్చింది. ఆమె రెండో కొవ్వొత్తి శాంతి కొవ్వొత్తిని వెలిగించింది. ఆమె హృదయంలో తొలిసారి నిశ్శబ్దమైన శాంతి అనిపించింది. మూడో వారం ఆనంద కొవ్వొత్తిని వెలిగిస్తున్నప్పుడు ఆమె చేతులు స్వల్పంగా వణికాయి. ఆమెకు ఆనందం వచ్చింది. వస్తువుల వల్ల కాదు, దేవుని సమక్షంలోనే. చివరి వారం ఆమె ప్రేమ కొవ్వొత్తిని వెలిగించింది. 4 కొవ్వొత్తులు కలిసి వెలిగినప్పుడు గది మొత్తం వెలుగుతో నిండిపోయింది. అడ్వెంట్ మనకు నేర్పేది ఇదే. నెమ్మదిగా నడవడం, ఎదురు చూడడం, మన హృదయాన్ని సిద్ధం చేసుకోవడం. మన విశ్వాసపు కొవ్వొత్తులను మనమే వెలిగిద్దాం. యేసును ఆశతో నిరీక్షిద్దాం. ప్రియమైన ఫెయిత్ మెంబర్స్, ఈ సందేశం మీ హృదయానికి తాకితే దయచేసి లైక్, కామెంట్, షేర్ చేయండి. Faith and Hope AJ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మాకు మద్దతు ఇవ్వండి.